నాకు నీవే కదా ఆధారం, నే నడిచెద నీతో నిత్యం. నాకు నీవే కదా ఆధారం, నే నడిచెద నీతో నిత్యం. జాలి చూపవా నాపై, జాలి చూపవా, జాలి చూపవా నాపై, జాలి చూపవా. నాకు నీవే కదా ఆధారం, నే నడిచెద నీతో నిత్యం. నాకు నీవే కదా ఆధారం, నే నడిచెద నీతో నిత్యం. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము, నిజమైన జీవన రహస్యం. కీర్తనల గ్రంథము 63వ అధ్యాయము 1వ వచనము. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును. కొంతమంది క్రైస్తవులు రోజువారీ భక్తి జీవితం గురించి చాలా తక్కువగా నేర్చుకుంటారు. విజయవంతమైన జీవన రహస్యం ఏమిటని మనం ఆలోచిస్తే ఉచ్చరించే మ్యాజిక్ ఫార్ములా అంటూ లేదు. ఏదైనా పదము దానిని వర్ణించగలిగితే దానిని మొదటిగా సమర్పణగా పరిగణించవచ్చు. రెండవ పదంగా భక్తి. క్రీస్తుతో రోజువారీ భక్తి జీవితము యొక్క స్థానాన్ని మరేది తీసుకోదు. మీ నిశ్శబ్ద సమయం, మీ ప్రార్థన సమయం, మీరు వాక్యంలో గడిపే సమయం సంతోషకరమైన క్రైస్తవ జీవితానికి ఖచ్చితంగా అవసరం. మనము క్రీస్తుతో రోజువారీ నడకతో పాటు సంతోషంగా, చైతన్యవంతమైన మరియు శక్తివంతమైన క్రైస్తవునిగా ఉండలేకపోతున్నాము. క్రీస్తు నేడు క్రైస్తవులను శుభ్రపరచడానికి, సమర్పణకు పూర్తి లొంగిపోవడానికి పిలుస్తున్నాడు. మన సమర్పణ మన ఆధ్యాత్మిక జీవితంలో విజయము మరియు వైఫల్యము మధ్య వ్యత్యాసాన్ని చూపుతుంది. సహాయం చేయటము మరియు ఇతరులకు సహాయం చేయడము మధ్య తేడాను చూపిస్తుంది. మన అలవాట్లలో, మన ప్రార్థన జీవితంలో, మన బైబిల్ పఠనంలో, ఇవ్వడంలో, మన సాక్ష్యంలో మరియు మన సంఘ సభ్యత్వంలో మార్పును తీసుకువస్తుంది. సమర్పణ క్రైస్తవ నిర్ణయం యొక్క గంట.
ప్రార్థన. ప్రియ తండ్రి, నేను లోతైన భక్తి జీవితాన్ని కోరుకుంటున్నాను. నన్ను నేను పూర్తిగా మీకు యేసు నామములో సమర్పించుకుంటున్నాను. ఆమేన్.